నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నువ్వు నీ మనసులో ఒకరి గురించి ఆలోచిస్తూ ఉన్నావు. వాళ్ళు ఇప్పుడు నీ గురించి ఏమనుకుంటున్నారు? ఒక మంచి ఆలోచనతో ఉన్నారా? అసలు వాళ్ళకి నీ మీద ఉన్న అభిప్రాయం ఏంటి అన్న విషయాన్ని తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నావు. అయితే నీ కళ్ళ ముందు నేను ఒక రెండు పళ్ళని పెడుతూ ఉన్నాను. ఈ రెండు పళ్ళలో ఒకటి తాకు తల్లి. వాళ్ళు నీకు అంటే నువ్వు మనసులో అనుకుంటున్న వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారు అనేది నేను నీకు తెలియజేస్తాను అని చెప్పి బాబా మనకు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా అందరము కూడా అనుకుంటూ ఎదురు చూస్తూ ఉన్న ఒక విషయం అండి. మనం ఇష్టపడే వాళ్ళు, వాళ్ళకి మనమంటే ఇష్టం ఉన్నామా లేదా, వాళ్ళు అసలు మన గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలన్న ఆందోళన అనేది అందరికీ ఉంటుంది. అందువల్ల వాళ్ళ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక బాబా చెప్పే సందేశాన్ని ఈరోజు మీరు పూర్తిగా వినాలి అని అనుకుంటే పూర్తి వీడియో లింక్ని నేను కింద లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఇస్తున్నానండి. మన ఫోటో ఉంటుంది, నా ఫోటో లోగో ఉంటుంది, దాని కింద ఒక యారో మార్క్ ఉంటుంది. అది క్లిక్ చేశారు అని అంటే బాబా చెప్పే సందేశాన్ని మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి నోటిఫికేషన్ మీకు వస్తుంది.